జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే పాజిటివ్ ఓటు ఉంటుంది అని చెప్పి ఒక అంచనా ఉందో ఆ పాజిటివ్ ఓటు ఎక్కడికక్కడ బారులు తీరి ఉండేసరికి మీరు చూడండి, మైనారిటీలు, వృద్ధులు, గ్రామీణ ప్రాంతాల్లోనూ చాలా చాలా బారులు తీరి ఉన్నారు జనాలు. ఇదంతా వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ క్యాంప్లో ఒక రకమైన భయం, ఆందోళన అనేది స్టార్ట్ అయింది, భయం అనేది స్టార్ట్ అయింది. అందుకని చెప్పి ఆ ఫ్రస్ట్రేషన్ వాళ్ళు ఇటు అనంతపురం దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు ఎక్కడికక్కడ ఫ్రస్ట్రేషన్ చూపెడుతూ ఉన్నారు. తాడిపత్రులు ఏమో జేసీ బ్రదర్స్ పెద్దారెడ్డి వర్గాల మీద ఏమంటారు దాడి చేశారు. అక్కడ ఎక్కడికక్కడ ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద జరిగిన దాడి మనం చూసాం. పెనమలూరు పోరంకిలో జరిగినటువంటి ఇష్యూస్ మనం చూసాం. కర్నూలులో జరిగినటువంటి ఇష్యూస్ చూసాం. ఏకంగా కనుక కదిరి నియోజకవర్గంలో అనుకుంటే స్లిప్పుల మీదే ఏకంగా వెనకాల మేనిఫెస్టో రాసి పంపించి ఎవరైనా ఏంది అని అడిగినందుకు వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నాలను చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా అంటే తెలుగుదేశం పార్టీ ఈ పోలింగ్ సరళిని గమనించుకొని తీవ్ర నైరాశ్యంలోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇంకా చివరి గంట మనకు అనుకూలంగా జరిగేటట్లు చేయండి చేయండి ఏదో ఒకటి చేయండి అని చెప్పి ఎగదోస్తూ ఉండడం, ప్రతి చిన్న చిన్న దానికి కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఏమంటారు ఫుల్ ఫ్రస్ట్రేషన్ అయి అటువైపు వైసీపీ నాయకుల మీద వాళ్ళ మీద దాడులకు తెగబడుతూ ఉండడం. పిఠాపురంలో కూడా జనసేన పవన్ కళ్యాణ్ కుర్రోళ్ళు మామూలుగానే వాళ్ళు సినిమా ఫంక్షన్లకే థియేటర్లలో కేకులు కాసి స్క్రీన్లు కొడతారు. అట్లాంటిది ఇంకా అక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడని అదని ఇదని రకరకాల అక్కడ ఏం చేశారు, కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అద్ద కార్ల అద్దాలు పగలగొట్టారు, కార్ల అద్దాలు పగలగొట్టారు. ఎక్కడ చూసినా ఇప్పుడు టీడీపీ జనసేన శ్రేణులు దాడి చేస్తూ ఉంటే వాళ్ళు కౌంటర్ చేసుకునే ప్రయత్నం చేసినా కూడా తెలుగుదేశం పార్టీ మీడియా వైసీపీనే దాడులు చేసిందని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు దుర్మార్గంగా. కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కడికక్కడ నైరాశ్యంలో అయితే మునిగిపోయి ఉంది. అండ్ కొన్ని దగ్గరలో అయితే బౌన్సర్లను దిగి దించుతున్నారు, ప్రైవేట్ బౌన్సర్లు. వాళ్ళని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కొన్ని చోట్ల ఎలా అలో చేస్తున్నారో అధికారులు నాకు అర్థం కావట్లేదు. కొందరిని బౌన్సర్లను దిగు దించుతూ ఉన్నారు. ఫస్ట్ ఎవరెక్కడ ఉండాలి, ఏంటి, ఎవరు ఏజెంట్లు, ఎవరు మానిటరింగ్ అనే దానికి ముందే ఒక లిస్టు రెడీ అయి ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత టీడీపీ తరఫున కొందరు బౌన్సర్లు బరిలో దిగుతున్నారు. మొత్తం మీద అనుకుంటే ఎన్నికలు ఒక రకంగా చెప్పాలి అంటే కొందరికి సహకరించే విధంగా ఏదో చేస్తూ ఉన్నట్లు అనిపించింది. కానీ బట్ ప్రజలు ప్రజలనేది నిర్ణయం తీసుకున్న తర్వాత ఎన్ని అవాంతరాలు సృష్టించినా అయ్యేది ఏమి ఉండదు లేని. కానీ చూద్దాం జూన్ నాలుగో తేదీ.